మగవారిలో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు సంతానలేమి సమస్య కారణమయ్యి కౌంట్స్ తక్కువగా ఉన్నాయి, ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇష్యూస్ ఉన్నప్పుడు ఎవరిని కలవాలి, ఏ డాక్టర్ని కలవాలి, యూరాలజిస్టా ఆండ్రాలజిస్టా, యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఎటువంటి వాళ్ళని మీరు మీట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడైనా సరే ఒక స్పెషలైజేషన్ చేస్తున్నప్పుడు అందరం డాక్టర్స్ ఏమే అందరం మెడికల్ డిగ్రీ ఎంబీబీఎస్ డిగ్రీ వచ్చిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో జనరల్ సర్జరీ చేసినప్పుడు ఇదివరకటి కాలంలో బాగా సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తే అక్కడే వాళ్ళు అన్ని సర్జరీస్ చేసేవాళ్ళు. గర్భసంచి ఆపరేషన్స్ కానీ, అపెండిక్స్ ఆపరేషన్స్ కానీ, సిజేరియన్ ఆపరేషన్స్ కానీ అన్ని ఎంబీబీఎస్ it self సరిపోయేది మనకి అన్ని సర్జరీస్ చేయటానికి. దాని తర్వాత దాంట్లో స్పెషలైజేషన్స్ లాగా వచ్చి గైనకాలజీ స్పెషలైజేషన్, సర్జరీ స్పెషలైజేషను, పిల్లల డాక్టరు, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ వచ్చింది. అది post graduation degree. Post graduation డిగ్రీలో సర్జరీ చేసిన తర్వాత దాంట్లో మళ్ళీ సూపర్ స్పెషాలిటీస్ రావటం జరిగింది. ఈ సూపర్ స్పెషాలిటీ స్పెషలైజేషన్స్లో మీరు తీసుకునే స్పెషలైజేషన్ బట్టి గ్యాస్ట్రోఎంట్రాలజీ కానీ, హార్ట్కి కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానీ, ఇట్లా మనకి యూరాలజీ కానీ, ఇవన్నీ స్పెషలైజేషన్స్ రావటం జరిగింది. సో ఈ సూపర్ స్పెషలైజేషన్ చేసేటప్పుడు యూరాలజీ కోర్స్ ఎంసీహెచ్ చేసేటప్పుడు దాంట్లో మనకి ఓవరాల్గా అన్ని కండిషన్స్ క్లియర్ చేస్తారు. So surgery three years post graduation చేసిన తర్వాత, సూపర్ స్పెషలైజేషన్ చేసిన తర్వాత కూడా వాళ్ళ వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ని బట్టి, అంటే as a O B G Y N obstetrics gynaecology చేసిన తర్వాత మేము ఎట్లయితే మా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ని బట్టి కొంతమంది డెలివరీస్ చేస్తే ఆబ్స్టిషియన్స్ అవుతారు, కొంతమంది లాప్రోస్కోపీ సర్జన్స్ అవుతారు, కొంతమంది స్కాన్స్లో స్పెషలిస్ట్, ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ అవుతారు, కొంతమంది నాలాగా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అవుతారు. సో అట్లా మా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ని బట్టి మేము ఒక పర్టికులర్ కండిషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ వాల్యూమ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయటం జరిగింది. సో అట్లనే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సర్జరీ అయిపోయినాక కానీ, యూరాలజీ అయిపోయినాక కానీ వాళ్ళు చేసే ఏరియా ఆఫ్ ఎక్స్పర్టీస్ని బట్టి, అంటే కొంతమంది they concentrate only on kidneys, renal transplant, renal surgeries, యూరినరీ ట్రాక్ట్ సర్జరీస్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. సో ఆ స్పెషలైజేషన్ యూరాలజీ కిందకి వెళ్ళిపోతుంది. కొంతమంది ఎక్స్పర్ట్ ఎక్స్క్లూజివ్గా ఫర్టిలిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఓన్లీ లైక్ జెనెటల్ ఆర్గన్స్లో ఫర్టిలిటీకి రిలేటెడ్ అంటే టెస్టిస్, పీనిస్ వీటి యొక్క functions, sexual activity, erectile dysfunction, ejaculatory problems ఇటువంటి డిఫికల్టీస్ ఉన్నప్పుడు స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేయడానికి వాడే మెథడ్స్, ఆ యొక్క surgical procedures, sperm count zero వస్తే చేసే టెస్టిక్యులర్ ప్రొసీజర్స్, టీసా ప్రొసీజర్స్ వీటిల్లో స్పెషలైజేషన్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళని మనం ఆండ్రాలజిస్ట్ అంటాం. సో ఆండ్రాలజీ ట్రైనింగ్, ఫర్టిలిటీకి రిలేటెడ్ ఆండ్రాలజికల్ సర్వీసెస్లో ట్రైనింగ్ ఉన్నప్పుడు అది మనం ఆండ్రాలజిస్ట్ కింద చెప్తూ ఉంటాం. సో వెదర్ మన స్పెషలైజేషన్ మెడిసిన్ అయినా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా, సూపర్ స్పెషలైజేషన్ అయినా, ఎవరైతే ఎక్స్క్లూజివ్గా ఫర్టిలిటీ మీద కాన్సన్ట్రేట్ చేసి చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ ఆ పర్టికులర్ కండిషన్ మీద చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి they concentrate and work more on those conditions. So అటువంటప్పుడు మనం ఫర్టిలిటీ ఇష్యూస్కి వెళ్ళేటప్పుడు మీరు ఈ డిఫరెన్సెస్ యూరాలజిస్టా, ఆండ్రాలజిస్టా, ఎవరు యూరాలజీ అయినా ఆండ్రాలజీ అయినా ఏదైనా కూడా స్పెషాలిటీలో ఎవరు ఆ పర్టికులర్ కండిషన్ మీద ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది అనే దాన్ని బట్టి మీరు విజిట్ చేసుకోవటానికి చూస్ చేసుకోండి మీ డాక్టర్ని. Hope this is helpful. Thank you very much for watching.